హలో అండి, అందరూ బాగున్నారు కదండి. నేను చెప్పే ఈ ఆకు గురించి ఈరోజు మీరు వీడియో అంతా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుందండి. ఇది ఏంటంటే పునర్నవ. ఈ పునర్నవ అంటే దీని పేరులోనే ఉందండి. పాడైపోయినటువంటి ప్రతి అవయవాన్ని కూడా మళ్ళీ పునర్నిర్మించేది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చిందండి. నిజంగా ఇది చాలా మంచి ఆకండి. ఇది దీన్ని తెల్ల గల్జేరు అంటారండి. పల్లెటూళ్ళు అయితే కొంచెం నిరక్షరాస్యులైన వాళ్ళు ఏం చేస్తారంటే గింజేరు కాడ అని కూడా అంటారండి దీన్ని. తెల్ల గల్జేరు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎన్నో ఇందులో ఎన్నో మరి ఔషధ గుణాలు ఉన్నాయి, పోషక విలువలు ఉన్నాయండి. నేను ఇదివరకు వీటి గురించి కొంత మీకు తెలియజేశాను. ఇప్పుడైతే ఇంకా కొన్ని విషయాలు తెలియజేద్దామని మళ్ళీ వీడియో చేశానండి నేను. చూసారండి, ఇది తెల్ల గల్జేరు ఆకండి. ఇది ముఖ్యంగా దీంట్లో ముఖ్యమైనటువంటి మరి ప్రధాన మరి ఔషధ గుణం ఏంటంటే కీళ్ళ కీళ్ళ నొప్పులు, కీళ్ళలో ఉన్న వాపులు అన్నీ కూడా పూర్తిగా నివారిస్తుందండి. మరి వయసు పెరిగే కొద్దీ కొంతమందికి శరీరంలో మరి కీళ్ళన్నీ కూడా పట్టేసినట్లు ఉంటాయి. అందులో ఉన్న గుజ్జు అంతా పోయి చాలా టైట్గా అయిపోతాయి కాబట్టి అన్నీ కూడా కదలికలు బాగా ఉండటం కూడా పనిచేస్తాయండి. అలాగే నేను ఇప్పుడు రెండు రకాల కూరలు తీసుకున్నాను. చెంచల కూర మరి అలాగే గల్జేరు కూర తీసుకున్నానండి. రెండింటిని కలిపి చట్నీ రూపంలో చేద్దామని చెప్పేసి తయారు చేస్తున్నానండి. ఆ రెండింటిని కూడా శుభ్రపరచుకొని శుభ్రంగా వాటన్నింటిలోకి మామూలుగా చట్నీ కావాల్సినటువంటి ఆ పదార్థాలన్నీ తయారు చేసుకుని వేయించుకుని దాన్ని చక్కగా మరి పోపు పెట్టుకుంటే ఆరోగ్యవంతమైన పచ్చడి తయారవుతుంది. ముఖ్యంగా ఇందులో ఉన్న సుగుణాలు ఏంటంటే మరి ఎన్ కాలేయాన్ని బాగా శుద్ధి చేస్తుందండి. లివర్ పాడైపోయినా కానీ దాంట్లో ఉన్నటువంటి ఫ్యాట్స్ అన్నీ కూడా పోయేలాగా చాలా శుద్ధి చేస్తుందండి. ఇందులో ఎంతో రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉందండి. ఇందులోను చాలా మంచి ఆరోగ్య గుణాలన్నీ ఉన్నాయండి. ఇందులో ఏంటంటే మరి ఎప్పుడు కూడా చాలామంది చాలా బలహీనతగా ఉంటుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి తీసుకోవటం వల్ల ఆరోగ్యం అంతా కూడా చక్కగా మరి ఎంతో మంచిగా తయారవుతుందండి. వాళ్ళకి ఎంత పడిపోయినటువంటి వాళ్ళకైనా, ఎంత మరి ఆరోగ్యం పాడైనటువంటి వాళ్ళకైనా ఇది కొంచెం వండి పెడితే కనుక తప్పనిసరిగా వాళ్ళకున్న ప్రతి రోగాలు కూడా నయమవుతాయండి. అందుకే దీన్ని ఏమంటారంటే పునర్నవ అని కూడా దీనికి ఎక్కువ పేరండి. ఆయుర్వేదంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉందండి. మనకైతే ఇదివరకు వీటి గురించి తెలియకపోయినా ఈ మధ్య ఏంటంటే ఆయుర్వేద వైద్యులు మనకి ఇవన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చారండి. అంచేత మేము ఇవన్నీ కూడా తెలుసుకుని వాడగలిగితే ఎంతో మంచిదండి. గల్జేరాకు చాలా మంచిది. దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. చాలా మంచి ఆకండి. ఇది ఎర్ర గల్జేరు కూడా ఉంటుంది, అది కూడా మంచిదే. కానీ వాటన్నిటికంటే మంచిది తెల్ల గల్జేరండి. దీన్ని అందుకే <clears throat> తప్పనిసరిగా మనం వాడుకోవాలండి. మరి కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మూత్రపిండాల్లో తయారయ్యేటటువంటి ఆ యొక్క రాళ్లను కూడా మరి తొలగించడానికి ఇది వీలుంటుందండి. అలాగే కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం, పొటాషియం అలా ఎన్నో రకాల ఉన్నాయండి ఇందులోను. కాబట్టి ఇంకా విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి ఇందులోను. అంచేత మనకు వచ్చే ప్రతి రోగాన్ని నిరోధించేటటువంటి శక్తి ఉంటుంది కాబట్టి మరి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందండి. కాబట్టి ఈ కూర చాలా మంచిదండి. మరి అందరికీ తేలిగ్గానే చుట్టుపక్కల ఎక్కడ దొరుకుతుందో తప్పనిసరిగా తినండి. కనీసం వారంలో ఒక్కసారైనా తినడానికి ప్రయత్నించండి. ఇంత మంచి విలువలు ఉన్నటువంటి ఆకుకూరలు మనం విడిచిపెట్టకూడదండి. మన చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మనం తినదగింది, కానీ ఇది ఫలానా ఫలానా మనకు తెలియదండి. కాబట్టి ఇటువంటి విషయాలు ఒకవేళ వీడియోల ద్వారా ఎవరు తెలియజేసినా కానీ తప్పనిసరిగా ఆ విషయాలన్నీ మనం తెలుసుకుని పాటిస్తే కనుక మన ఆరోగ్యాలు మనం కాపాడుకుంటామండి. ప్రతి చిన్నదానికి వైద్యుల దగ్గరికి వెళ్లకుండా మరి ఇటువంటివి చాలా మంచిగా పనిచేస్తాయండి. మనకి గుండె జబ్బులు రాకుండా ఉంటే, అలాగే ముఖ్యంగా బరువు పెరగకుండా కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఈ ఆకు ఎంతో మంచిదండి. కంటి చూపు మెరుగుపరుస్తుందండి. అలాగే కామెర్ల రోగాన్ని తగ్గిస్తుందండి. ఒకటేంటంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి ఇందులోను. అంచేత మరి ఇక షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. అలాగే బీపీ అయితే చాలా బాగా అదుపులో ఉంటుందండి. చూసారు నేను తీసుకున్న రెండు ఆకులు కూడా, ఎందుకంటే చింతల కూర కూడా చాలా మంచిది కాబట్టి అది కొంచెం ఇది కొంచెం తీసుకుని నేను నేనైతే ఉట్టిదే కూరలాగా వండుతూ ఉన్నానండి. నేను ముందు చట్నీ అనుకున్నాను, చట్నీ కాకుండా తర్వాత మళ్ళీ దాన్ని విరమించుకుని ఉల్లిపాయలు వేసి కొంచెం కూరలాగానే వండేస్తున్నానండి నేను. చూసారండి, తయారు చేసేసుకున్నాను. అది రెండు కలిపి అలాగా ఉల్లిపాయ వేసి తయారు చేసుకుంటే ముద్ద కూరలాగా తయారైంది. దాంట్లో లాస్ట్ని కొంచెం జీలకర్ర ధనియాల పొడి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నంలోకి. తప్పనిసరిగా దీన్ని మనం ఏదో రకంగా మనకి ఇష్టమైన రీతిలో తినొచ్చండి. తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ కూరని ఎక్కడ దొరికితే అక్కడ ఆకు దొరికితే కనుక తీసుకొచ్చుకుని తప్పనిసరిగా వాడుకోండి. ఆరోగ్యంగా ఉండండి అందరూ కూడా. మరి ఇంకా ఇలాంటి మంచి వీడియోలన్నీ కూడా మరి నేను మీకు చెప్ తెలియజేయాలంటే కనుక తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే ఇంతవరకు చేసుకుని thanks for watching.